కూడా హాస్టల్ పిల్లలకి విషం పెట్టి చంపినట్టు మాకు కూడా రైతులను కూడా కట్టే చంపుతారు. ఈ గవర్నమెంట్ ఏం చెప్తా అనుకుంటారో ఈ ఫైనల్కి వచ్చామంటే అప్పటికి ఏం చెప్తారు, మహానుభావుడు ఎట్టొచ్చిండో.
ఆరుగాలం కష్టపడి పంటలు పండించుకున్నామన్న రైతాంగానికి ఎరువులు దొరకపోవడంతో నిరాశ ఎదురవుతుంది. ఇక్కడ నంగునూరు మండలంలోని వివిధ గ్రామాల రైతులకు యూరియా కొరత విపరీతంగా ఏర్పడింది. ఇక్కడ మనం చూస్తున్నది పాలమాకుల ప్రాథమిక వ్యవసాయ కేంద్రం దగ్గర ఉన్నాం. ఇక్కడ 14 తారీఖు నాడు యూరియా వస్తే మళ్ళీ 10 రోజుల తర్వాత ఈరోజు యూరియా రావడంతో దాదాపు 1500 మంది రైతులు క్యూ లైన్లో ఉండగా కేవలం 400 పైచిలుకు బస్తాలు మాత్రమే రాగా మిగతా రైతులందరికీ అందరూ వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఉన్న వారికి టోకెన్లు ఇచ్చి అందజేయడం జరుగుతుంది. అయితే ప్రతిరోజు రైతులు ఇక్కడికి రావడం, ఈ యూరియా బ్యాగుల కోసం వేచి చూడడం, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవడం ఆనవాయితీగా మారింది. ఈ 10 సంవత్సరాలుగా ఈ 10 సంవత్సరాల పాలనలో ఎటువంటి కొరత లేదని కేవలం కాంగ్రెస్ ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు బీజేపీ ప్రభుత్వంలోనే ఈ కొరత తీవ్రంగా ఉందని ఇక్కడ రైతాంగం అనేక ఆవేదన వ్యక్తం చేస్తుంది. అయితే పంటలు పండించుకుందాము అని ఒకవైపు రైతులు ఎదురు చూస్తుండగా కేవలం యూరియా లేకపోవడంతోనే మా పంటలు చేతికి అందుతావా రావా అనే సంశయంలో ఇక్కడ రైతాంగం ఎదురు చూస్తుంది. అదేవిధంగా ఇక్కడ నంగునూరుతో పాటు ఒక 4 రోజుల తర్వాత నంగునూరు, తర్వాత పాలమాకుల, తర్వాత గృహమేరు, పిఎస్సిఎస్ అటువంటి రైతులు ఇప్పుడు ఎప్పుడు యూరియా వస్తుందో తెలియని అయోమయంలో ఈ రైతాంగం ఎదురు చూస్తుంది. ఇక్కడ చాలామంది రైతులు వారి వారి పరిస్థితి చూసుకుంటే ఇక్కడ నంగునూరు పాలమాకుల పిఎస్ఎస్ పరిధిలోని మన మైసంపల్లి గ్రామానికి చెందిన రైతు ఉన్నాడు. ఎన్ని రోజులు ఇక్కడికి మనకు మీరు ఏమైంది పరిస్థితి?
మేము వారం రోజులు తిరగబట్టి.
ఏంది?
పరిస్థితి ఏమన్నా రైతులకు ఈ ఇబ్బందేనా, ఇంకేం పరిస్థితి? యూరియా బత్తాలు యూరియా కొరతనేనా, టైంకి యూరియా చల్లంది పంట ఏం పండుతుంది? పంట లేదా ఏం లేదా, పంటే పాడైపోటీ ఎర్రగా ఉన్న చేను పచ్చగా లేదా ఏది లేదా, యూరియా చల్లితేనే పచ్చ పడేదా.
ఎన్ని ఎకరాలు మీకు?
నాకు 5 ఎకరాలు ఇప్పటివరకు ఒక బస్తా లేదు యూరియా,
మరి ఇప్పుడు పరిస్థితి ఏంది? ఈరోజు దొరికిందా?
దొరకనే లేదు. ఇంత లైన్ కట్టినాం, ఆడ తికమక చేసిరు పేపర్లన్నీ కింది మీద చేసిరు కథం పేపర్లని కలాసం ఒక బస్తా దొరకలే ఇప్పుడు.
అయితే ఈ రైతు మైసంపల్లి గ్రామానికి చెందిన రైతు అంటే 10 రోజులు ఉంది యూరియా కోసం ఇక్కడ తిరుగుతున్నప్పటికీ కూడా అనేక ఇబ్బందులు ఎదురుతున్నాయని తన ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. అదేవిధంగా మరో రైతు ఇగో ఇక్కడ ఉన్నాడు. ఏం పేరు మీ పేరు?
జాపయ్య అదే
జాపయాద. ఏమైంది? యూరియా దొరికిందా?
ఒక బస్సు దొరికింది.
ఎన్ని ఎకరాలకు?
ఆయన 5 ఎకరాలు
5 ఎకరాలు. ఏం పంట వేసినావు?
మొక్కజొన్న వేసినా అంత పత్తి వరి పెట్టినా.
వరి పెట్టినా. ఒక బస్తా. మరి ఏంది పరిస్థితి ఏంది? ఒక బస్తాతో అంతేనా?
ఏం చేయాలో ఇది అర్థం అవుతలేదు ఇక.
అంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తాయని చెప్తాను?
రేపు వస్తాయంటారు కానీ వచ్చేది నమ్మకం అయితే లేదు.
ఇక్కడికే వస్తాయట, ఇంకా వేరే దగ్గరగా?
ఏమో ఇడికే వస్తాయి అన్నారు.
అంతేనా? ఇది ఇక్కడ ఈ రైతాంగం ఎదుర్కొంటున్న పరిస్థితి. ఇప్పుడు అంటే 10-15 రోజుల నుంచి అసలు రాష్ట్ర వ్యాప్తంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రతి జిల్లాలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో ప్రతి రైతును మెదిలించినా కూడా ఇక్కడ యూరియా కొరత తీవ్రంగా ఉంది, పంటలు నష్టపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇంత అదేవిధంగా మరో రైతు ఇక్కడ పరిస్థితి మాట్లాడు. ఇదిగో పరశురాములు, నర్మడ గ్రామానికి చెందిన పరశురాములు మనతో మాట్లాడు.
నంగునూరు కాడ 2 రోజులు లైన్ కట్టినాం నంగునూరు మండల. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ పాలమొక్కలు రమ్మను మబ్బుల 6 గంటల నుంచి లైన్ కడతా అంటే ఇప్పటికే 3 ఎకరాలనా 4 ఎకరాలనా ఒక బస్తా మాత్రమే రాసిచ్చిర్రు. అది కూడా ఇంకా ఫైనల్కి ఇచ్చేదానికి ఇలా సాయంత్రం అవుతుందో రేపు పొద్దుగా అవుతుందో కూడా ఏ గ్యారెంటీ లేదు. బస్తాలు తక్కువ, రాతలు ఎక్కువ, కింది మీదికి మీది కింది అంత డ్రామా నడుస్తుంది తప్ప బస్తాలు ఇచ్చింది లేదు, ఒకళ్ళు అల్లుకున్నది లేదు, పంట పండించుకునేది లేదు. హాస్టల్ వ్యవస్థలో కూడా పిల్లలకు కూడా హాస్టల్ పిల్లలకి విషం పెట్టి చంపినట్టు మాకు కూడా రైతులను కూడా కట్టే చంపుతారు. ఈ గవర్నమెంట్ ఏం చేస్తా అనుకుంటుందో ఈ ఫైనల్కి వచ్చే వరకు ఏం చేస్తారు? ఈ కొనుడు కూడా తిక్కులేనట్టే అనిపిస్తుంది నా అందాజనైతే. పండించే ఈ కట్టం అంటే అప్పటికి ఏం చేస్తారు? మహానుభావుడు ఎట్లొచ్చిండో.
అయితే గత ప్రభుత్వంలో ఇటువంటి కొరత ఏమైనా ఏర్పడిందా? మీకు న్యూస్ చూసారా?
ఎప్పుడు లేదు. ఫోన్ చేస్తే వాళ్ళు ఫర్టిలైజర్ వాళ్ళు ఇంటికాడ వేసిపోయారు, ఎన్ని కావాలి ఏం కావాలని. కాకపోతే ఒకటి ఇది తీసుకుంటే అది లింకు కట్టలే పెట్టుకున్నట్టు చేసుకున్నారు. కానీ అంతకు మించి మాత్రం ఎప్పుడు కూడా ఏలే. ఇటువంటి దారుణమైన పరిస్థితి అయితే ఎప్పుడు రాలే ఈ 7-8 నెలల అంతే అయితే.
అయితే ఇక్కడ ఏ రైతును కదిలించినా కూడా అదే రైతాంగం ఎదుర్కొంటున్న పరిస్థితులనే వ్యక్తం చేస్తున్నారు. అయితే గత ప్రభుత్వంలో మా గ్రామానికి తీసుకొచ్చి ఫర్టిలైజర్ ఇచ్చి వాళ్ళే దించి పోయే పరిస్థితి ఉండేది. కానీ ఈ పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని అంటున్నారు. Over to Avani. Thank you.